ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంక్రాంతి నెల ప్రారంభమైంది. ధనుర్మాసంలో సంక్రాంతి నెల ఉంటుంది కాబట్టి జనవరి 14 సంక్రాంతి వచ్చే వరకు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా విశేషమైనవి. ఎందుకంటే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. కాబట్టి ఈ నెలలో చేసే వెంకటేశ్వర స్వామి పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరడంతో పాటు సకల ఐశ్వర్యాలు పొందుతారు. సంక్రాంతి నెల నుండి గుమ్మం ముందు వేసే ముగ్గుల విషయంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ముగ్గును శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి అయితే ఈ సంక్రాంతి పండుగ వచ్చే వరకు ఎవరైతే ధనుర్మాసం ముగ్గులు వేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుందని శ్రీ మహావిష్ణువు వరమిచ్చాడు. కాబట్టి ధనుర్మాసం నెల రోజుల పాటు ముగ్గు విషయంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మీ ఇంటి ముందు వేసే ముగ్గులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. ముగ్గు విషయంలో కొన్ని పొరపాట్లు చేస్తే మాత్రం ఖచ్చితంగా పేదరికం అనుభవిస్తారు. అందులోనూ ఈ ధనుర్మాసంలో చేసే తప్పులకు జీవితాంతం పేదరికం అనుభవించాల్సి ఉంటుంది. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు అంటే సంక్రాంతి పండుగ వచ్చే వరకు గుమ్మం ముందు ధనుర్మాసం ముగ్గులు వేసుకోవాలి. చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులు వేసుకోవాలి. వీటిని ధనుర్మాసం ముగ్గులు అని అంటారు. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన పూలు వేయండి. ఇలా చేయడం ద్వారా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. చాలామంది రాత్రి సమయంలో ముగ్గులు వేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో మాత్రం ముగ్గులు వేయకండి. రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. తెల్లవారుజామున వేసే ముగ్గులకు మాత్రమే మంచి ఫలితం ఉంటుంది. ఉదయం 5 గంటల నుంచి 7 గంటలలోపు గుమ్మం ముందు ముగ్గులు వేయాలి. ఇలాంటి ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అయితే మనలో చాలామంది గుమ్మం ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయకుండా తడి ఆరిన తర్వాత ముగ్గులు వేస్తారు. కానీ మన శాస్త్రాల ప్రకారం తడి నేలపైనే ముగ్గులు వేయాలి.
పొడి నేలపైన ముగ్గులు వేస్తే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. ఈ ధనుర్మాసంలో విశేషంగా బియ్యం పిండితోనే ముగ్గులు వేయాలి. సంక్రాంతి పండుగ వచ్చే వరకు ఎవరైతే బియ్యం పిండితో ముగ్గులు వేస్తారో అలాంటి ఇళ్లకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఆ ఇంటిపై తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. పెళ్లి కాని యువతులు ఇలా చేయడం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్ముతారు. త్వరగా పెళ్లి అవుతుందని నమ్ముతారు. పూర్వం రోజుల్లో సాధువులందరూ ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేకపోతే ఆ ఇంటిలోకి వెళ్ళేవారు కాదట. ఎందుకంటే ముగ్గు లేని ఇల్లు కష్టాలతో నిండిపోతుందని సంకేతం. ఇంట్లో పూజలు చేసేటప్పుడు కూడా దేవుని ముందు ముగ్గు వేసి పూజలు చేసుకోవాలి. ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి పొరపాటున కూడా ముగ్గును తొక్కకూడదు. ముగ్గును తొక్కితే మాత్రం అష్ట కష్టాలను అనుభవిస్తారు. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంటికి ముంగిట్లోకి వస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి వచ్చే సమయంలో మనం ఇంటి గుమ్మం ముందు ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుందని నమ్ముతారు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలను విశేషంగా పూజించాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. చాక్ పీస్తో మాత్రం ముగ్గులు వేయకూడదు. చాక్ పీస్లతో మోసే ముగ్గులు వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. నేటి తరంలో కల్లాపి చల్లుకోవడానికి వీలు కుదరదు కాబట్టి ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకొని గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంటికి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో కనీసం ఒక్కసారైనా సరే మీ ఇంటికి సమీపంలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయం అంతా శుభ్రం చేసి గుడి ముందు ముగ్గులు వేయండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. దేవాలయంలో ముగ్గులు వేసే స్త్రీలకు 7 జన్మల వరకు వైధవ్యం రాదని, ఎల్లప్పుడూ దీర్ఘ సుమంగళిగానే ఉంటుందని, తన భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది.
ముగ్గులు వేసిన తర్వాత ఖచ్చితంగా రెండేసి అడ్డగీతలు గీయాలి. ఏదైనా పండుగ వచ్చినప్పుడు ముగ్గు పైన పసుపు కుంకుమలు వేస్తూ ఉంటాము. అయితే ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమ అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ముగ్గు పైన వేసే పసుపు కుంకుమలను పొరపాటును తొక్కితే మహాపాపం చుట్టుకుంటుంది. లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కటిక పేదరికం అనుభవిస్తారు. కాబట్టి ముగ్గు పైన పసుపు కుంకుమలు అస్సలు వేయకూడదు. ఒకవేళ వేస్తే మాత్రం ఎవరూ తొక్కకుండా జాగ్రత్తలు తీసుకోండి. నక్షత్రం ఆకారంలో ఉండే ముగ్గులు ఇంటి ముందల అస్సలు వేయకూడదు. ఇలాంటి ముగ్గుల వల్ల భూత ప్రేత పిశాచాలన్నీ మన ఇంట్లోకి అడుగు పెడతాయి. అలాగే మనలో కొంతమంది స్త్రీలు ప్రతిరోజు కూడా ముగ్గులు వేయలేక పెయింటింగ్తో ముగ్గులు వేస్తూ ఉంటారు. పెయింటింగ్తో ఉండే ముగ్గులను శాస్త్రం అస్సలు అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు ముగ్గులు వేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఓం గుర్తు, స్వస్తి గుర్తు ఉండే ముగ్గులను ఇంటి ముందు వేయకూడదు. తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము కాబట్టి తులసి కోట ముందు ముగ్గులు వేసుకుంటే మీ ఇంటికి ఎంతో అదృష్టం వరిస్తుంది. 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఈ ఆచారాలన్నీ కూడా ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదు. మీ గుమ్మం ముందు ముగ్గు ఉంటే చాలు, మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగు పెడతారు. గుమ్మం ముందు ముగ్గు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందని నమ్ముతారు. పూర్వంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో ఏదో అపసూచకం జరిగిందని నమ్ముతారు. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.